గద్దరన్న కొనసాగిద్దాం, గద్దరన్న ఆలోచన విధానాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని.
గద్దరన్న, గద్దరన్న ఆశయాలు, గద్దరన్న ఆశయాలు, జై గద్దరన్న, జై గద్దరన్న.
మనము ఏ మేరకు వీలైతే ఆ మేరకు గద్దర్ గారి చరిత్రను మనం ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ గ్రామ యువకులది ప్రత్యేకంగా బడుగు బలహీన వర్గాలకు, పేద సాధకు, కూలినాలికి, కార్మికులకు, శ్రామికులకు ఆయన స్ఫూర్తిని మనం చాటుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. చాకలి ఐలమ్మకు ఉమెన్ కాలేజ్ పేరు పెట్టాడు, దొడ్డి కొమరయ్యకు ఒక ఎయిర్పోర్ట్ పెట్ట కార్యక్రమం చేస్తున్నాడు. ఇక్కడ గద్దర్కు అనేక రకాల గుర్తింపు ఇచ్చింది రాష్ట్రంలో. నిజంగా మేము ఈ ముఖ్యమంత్రి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గద్దర్ గలం పెట్టి గద్దర్ యొక్క ఆలోచన విధానాన్ని భావితరాలకు ఆయన చేసి యాభై సంవత్సరాలు ఆయన చేసినటువంటి ఉద్యమాలు, నిర్వీర్యమైనటువంటి ఆయన యొక్క ఆలోచన విధానాన్ని భావితరాలకు మనం గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత ఉందని, ఆ దిశగా గద్దర్ గలం ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా గద్దర్ సాహిత్యాన్ని, గద్దర్ పాటలను, ఆటలను, గద్దర్ విగ్రహాలను, గద్దర్ లైబ్రరీలను ప్రోత్సహించాలనేటటువంటి ఒక మహత్తర కార్యక్రమాన్ని ముంగటేసుకొని, భుజాన్ని వేసుకొని ప్రజలకు, యువతరాలకు, యువకులకు ముందుకు పోతా ఉన్నదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, కరీంనగర్లో ఒక కాంచి విగ్రహం పదిహేను అడుగులు ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చినాం. అక్కడ కూడా మనకు అదే పరిస్థితి ఎదురైంది. పోలీసులు రావడం, అక్కడ స్థానిక ఎమ్మెల్యే, మరి అక్కడక్కడ ఉన్నటువంటి వాళ్ళు, మరి కరీంనగర్లో చాలా ఉద్యమకారులు ఉన్నారు, దాన్ని ఫేస్ చేస్తున్నారు వాళ్ళు. ఇద్దరు ముగ్గురు మీద కేసులు అయినాయి, మన గజ్జల స్వామి మీద వీళ్ళందరి మీద కేసులు అయినాయి. అయినా వాళ్ళు పర్మిషన్కు మళ్ళీ పోయి మేము బట్టిని కలవడం జరిగింది. వీళ్ళందరినీ కలిస్తే వాళ్ళు పర్మిషన్కు ఒప్పుకోవడం జరిగింది. మరి వాళ్ళు ఎప్పుడు ఇస్తారో దాన్ని బట్టేసి దాన్ని ఆ రకంగా అది ముందుకు పోతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మనము ఈ కార్యక్రమంలో బండి సంజయ్ ఏదైతే వాక్యాలు చేసిండో ఈ వాక్యాలకు విరుద్ధంగా బండి సంజయ్ గద్దర్ను నక్సలైట్లు వాళ్ళ కార్యకర్తలను చంపిరంట, అందుకని ఆయన ఇస్తలేడంట. ఆయన మాట్లాడకం చూస్తే ఇంత అహంకారం ఉంది. బీజేపీ పార్టీ ఆయనను పక్కకు పెట్టవలసినటువంటి బాధ్యత ఉంది.
నమస్తే. పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్లో గద్దర్ జయంతి వేడుకలు వైభవంగా సాగుతూ ఉన్నాయి. మనతో పాటు తెల్లాపూర్కి సంబంధించిన పుర ప్రముఖులు ఉన్నారు. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు భరత్ గారు ఉన్నారు. తెల్లాపూర్ వచ్చామంటే ప్రతి ఒక్కళ్ళకి ఒళ్ళు పులకరిస్తుంది కేవలం గద్దర్ విగ్రహం చూడటం వల్ల. ఈరోజు ఈ గద్దర్ విగ్రహం ఇక్కడ పెట్టుకోవటం, ఇన్ని కార్యక్రమాలు చేయటం అనేది మీరందరూ సాధించిన విజయంగా చెప్పుకోవచ్చు. ఏం చెప్తారు?
గద్దరన్న వారసులుగా మేమందరం కూడా మా బాధ్యత ఆయన నిలబెట్టాల్సిన అవసరము బాధ్యత మా మీద ఉంది. ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి తెలంగాణ రావ రావడానికి చేసినటువంటి స్నే సేవలు అన్నీ కావు గద్దరన్న చేసినాయి కాబట్టి దాన్ని గుర్తించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి లాస్ట్ టైము ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా ఆఫీసర్లు సహకరించకపోయేసరికి ఉద్యమం చేయాల్సి వచ్చింది. అంతేగాని ప్రభుత్వం మీద మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. ఎందుకనంటే గద్దర్ అవార్డులు ప్రకటించింది, గద్దర్కు ఫౌండేషన్ గ గద్దర్ యొక్క పుస్తకాల ప్రచురణకు మూడు కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చింది ప్రభుత్వం, ఎకర భూమి ట్యాంక్ బండ్ మీద ఇచ్చింది, తర్వాత గడ్డ గద్దర్ అవార్డులు ప్రకటించింది, తర్వాత గద్దర్తో సహా పార్టిసిపేట్ చేసినటువంటి అనేకులకు ఈ ప్రభుత్వం ప్రయారిటీ ఇస్తున్నది. కాబట్టి ప్రభుత్వానికి మేము హండ్రెడ్ పర్సెంట్ అండగా ఉంటాం. ప్రభుత్వం ఖచ్చితంగా మంచిగా నడుపుతుంది అనేది మేము భావిస్తున్నాం. తర్వాత తెల్లాపూర్ మున్సిపాలిటీలో నుంచి ఎందుకు మేము గౌరవ గర్వంగా ఫీల్ అవుతున్నాం అని అంటే, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎక్కడ లేనట్టుగా తెల్లాపూర్లో మాత్రమే గద్దరన్నకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం అనేది మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
నక్సలైట్ భావజాలం ఉన్న గద్దర్కి ఏ విధంగా పద్మ అవార్డు ఇస్తామంటూ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతూ ఉన్నాయి. ఏం చెప్పదలుచుకున్నారు? బండి సంజయ్ గారికి ఏమైనా చెప్తారా?
ఏ మీ పార్టీలో ఒక్కడు కూడా నక్సలైట్ భావజాలం ఉన్నోళ్ళు లేరా? లేరా అని చెప్పి అంటున్నా.
ఈటల రాజేందర్ కూడా వస్తుంది.
మీ పార్టీలో లేరు మా నక్సలైట్ భావజాలం ఉన్నోళ్ళు అని. తెలంగాణ రాష్ట్రానికి నక్సలైట్ అవసరం ఉన్నప్పుడు నక్సలైట్ల గురించి చెప్పిండు, ప్రజాస్వామ్యం అవసరం ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం గురించి చెప్పినోడు గద్దర్. అరవై ఏళ్ళ వంద వంద ఏళ్ళ కాలం లోపల నీకు శివాజీ పాలించిన టైంలో ఒకలాగా ఉంటుంది దేశము, ఆ తర్వాత ఒకలాగా ఉంటుంది, అంబేద్కర్ వచ్చినాక ఒకలాగా అయింది, ఇప్పుడు ఒకలాగా అయింది ప్రభుత్వం. సో మనిషి తాను సుదీర్ఘమైనటువంటి పోరాటంలో ఉన్నాడు కాబట్టి ఒక దశలో ఉన్నప్పుడు ఆ ఉద్యమాన్ని, ఒక దశలో ఉన్నప్పుడు ఈ ఉద్యమాన్ని చేయాల్సిన అవసరం ఉన్నది. అవసరాన్ని తగ్గట్టు ప్రజలకు అది చేసిపోయిండు. చివరి దశలో తాను ఏం మాట్లాడిపోయిండు అనేది చాలా ఇంపార్టెంట్గా మనం భావించాల్సిన. రాజ్యాంగమే అన్నిటికీ దిక్కు అని చెప్పాడు. రాజ్యాంగం మాత్రమే ఈ దేశ ప్రజలను, ఈ ఈ దేశ మూలవాసులను, బడు బలహీన వర్గాలను కాపాడుతుందని చెప్పినాడు గద్దర్. కాబట్టి మేము ఆయనను పూర్తి స్థాయిలో యాక్సెప్ట్ చేస్తున్నాం. ఆయన ఏ వాదైనప్పటికీ కూడా పద్మ అవార్డు గురించి మేము వాళ్ళ దగ్గర అడుక్కునే పరిస్థితులు అయితే మేము లేము. వాళ్ళు ఇచ్చిన బీజేపీ వాళ్ళు నాకు అవార్డు ఇచ్చిరంటే ఒకవేళ బతుకు బతుకున్నట్టు గద్దరన్న కూడా ఫీల్ అవుతుండే నేను, వీళ్ళు నాకు అవార్డు ఇచ్చేది ఏందిరా అని.
నేను అట్లా భావిస్తున్నా. కావాలి వాళ్ళు ఇచ్చే అవార్డు మాకేమొద్దు, రాబోయే రోజుల అలా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, భారతరత్న ఇచ్చి సత్కరిస్తుంది.
చివరిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. సరే, ఆమరణ నిరాహార దీక్ష ద్వారా మీ పుర ప్రముఖుల సహకారంతో ఒక గద్దర్ విగ్రహాన్ని పెట్టగలిగారు. ప్రభుత్వం కూడా స్థలం కేటాయించింది. రాబోయే రోజుల్లో ఇక్కడ డెవలప్మెంట్స్ ఏముండబోతున్నాయి? మీరు ఇందాక ఒక మాట అన్నారు, కొంతమంది బీజేపీ నాయకులు ఇక్కడ కార్యక్రమాలు పెట్టుకొని కనీసం గద్దర్ విగ్రహాన్ని ఆ పాంప్లెట్లో వేసుకోవటానికి కూడా వాళ్ళు ముందుకు రాని పరిస్థితులు.
ఇలా వాళ్ళ భావజాలం అట్లుంది కాబట్టి ఏం చేస్తాం మనం? ఇప్పుడు గద్దర్ ముగ్గురం విగ్రహం ముంగట బా పెద్ద ఎత్తున హెల్త్ క్యాంప్ పెట్టుకున్నారు. రఘునందన్ రావును ఎంపీ గారిని పిలిచిర్రు. పిలిచినప్పుడు ఇక్కడ పెట్టినప్పుడు దీన్ని ఏమని పిలుస్తాం ఇప్పుడు మనం? గద్దర్ ప్రాంగణం అని పిలుస్తాం. శివాజీ అంటే శివాజీ విగ్రహం ఏమైనా ఉందా చౌకానికి? కింద స్థలం అని రాసే దగ్గర గద్దర్ చౌకుని తీసేసి లేదా గద్దర్ విగ్రహం దగ్గర అని పెట్టకుండా శివాజీ సర్కిల్ దగ్గర అని రాసిండ్రు. అంటే నువ్వు అవమానించడానికి ప్రయత్నం చేస్తున్నావు. మీ బ్ల మీ భావజాలంలో లోపలనే అది ఉన్నది. కాబట్టి నేను నువ్వు పెట్టుకుంటే పెట్టుకున్నావేమో కానీ ఈడ ఏ ఇంతకుముందు ఏ ప్రాంతం నుంచి ఎవరు వచ్చినా ఏడున్నావు అని అంటే గద్దర్ సర్కిల్ కాడు ఉన్నదా అని అంటారు. నువ్వు రాసుకున్నంత మాత్రం దీన్ని జడిపేసేది ఒకడేం లేదు. ఈ దేశం లోపల ఎంత పైకి గద్దర్ వెళ్ళాలో అంత వెళ్తాడు. నువ్వు ఎంత అనగా దొక్కాలంటే కెరటాన్ మీద కాలు పెడితే అది కిందికి పోతుందా? పోలేదు కదా, పైకి ఎగురుతుంది. ఇంకా దాన్ని అర్థం చేసుకోవాలి బీజేపీ వాళ్ళు. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఎవరి దేశం కోసం సేవ చేసిండు అనేది దాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం వాళ్ళకు.
అంటే దీని ఈ ప్రాంత అభివృద్ధి, ఈ ప్రాంగణం అభివృద్ధికి సంబంధించి ఏమి
మున్సిపల్లో లాస్ట్ ఈ తెల్లాపూర్ మున్సిపాలిటీలో మాకందరికి ఎవరికి కూడా లైబ్రరీ లేదు. ఒక మా పిల్లలు ఎవరైనా లైబ్రరీ కావాలన్నా అతిపెద్ద పుస్తకం నాకు ఒకటి కావాలని అంటే ఇడికే నడి హైదరాబాద్కో లేకుంటే మద్రాసుకో పంపేయాల్సిన అవసరం ఉన్నది. నడి హైదరాబాద్లో మాత్రమే పెద్ద అది ఉంది, అక్కడ నుంచి పోవాల్సి. కాబట్టి మన పిల్లలకు, ఈ ప్రాంతం పిల్లలకు లైబ్రరీ అవసరం అని చెప్పి ఇక్కడ ఒక హాల్ కట్టి అందులోపల లైబ్రరీ పెట్టి గద్దర్కి సంబంధించినటువంటి వస్తువులు, గద్దర్కి సంబంధించినటువంటి పుస్తకాలతో పాటు ప్రపంచ లైబ్రరీలో ఉన్నటువంటి అన్ని పుస్తకాలను కూడా ఇక్కడ సేకరించి పెట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతో కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీర్మానం చేసినాం. రాబోయే రోజులలో ఇక్కడ బిల్డింగ్ స్టార్ట్ అవుతుంది. బిల్డింగ్ పైన Gaddar Statue పెట్టుకొని ప్రతి సంవత్సరం ఇంకా కొద్ది పెద్ద ఎత్తున దీన్ని ప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
గద్దర్ అంటే మాకు ఇంత మొదల నుంచే ఇక్కడ పరిచయాలు ఉన్నాయి. మా తెల్లాపురంలో పుట్టినటువంటి మనిషే అతను. అందుకోసానికి ఇక్కడ మేము గద్దర్ విగ్రహం పెట్టుకున్నాం కనుక సంతోషదగ్గ విషయం. ఎక్కడ తెలంగాణ లోపల కూడా ప్రతి ఒక్క విలేజ్లో కూడా గద్దర్ విగ్రహం పెట్టాలని మేము కోరుచున్నాం.
చాలా అద్భుతంగా గద్దర్ ప్రాంగణంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. మొన్న కూడా మీరు బండి సంజయ్కి సంబంధించిన దిష్టి బొమ్మ దహనం చేశారు.
మరి నిజంగా కూడా తెల్లాపూర్ అంటేనే గద్దర్, గద్దర్ అంటేనే తెల్లాపూర్. ఒకప్పుడు మేము చిన్ననాటి నుంచి చిన్నగా ఉన్నప్పుడు మా ప్రాంతంలో ఒకే ఆధిపత్యం ఉండే అప్పుడున్న పరిస్థితిలో. అట్లాంటి తరుణంలో గద్దర్ గారు వచ్చి తెల్లాపూర్లో అప్పుడు మాజీ సర్పంచ్ కుమార్ గౌడ్ గారు, ఇంకా చాలామంది కుమార్ గౌడ్ గారు, సత్తయ్య గారు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది, బాలయ్య గారు, తెల్లాపూర్లో ఇంకా చాలామంది మాధవరెడ్డి గారు, చాలామంది అప్పుడున్న పెద్ద నాయకులు గ్రామాన్ని ఒకే తాటిపైకి తెచ్చి గద్దర్ను ప్రతి సంవత్సరం ఒకటి రెండు ప్రోగ్రాములు పెట్టి కచేరీ దగ్గర ఒక పాట ఆట ఆడిపించి పిల్లలకు ఒక మంచి భవిష్యత్తును తీసుకొచ్చారు. ఈ తెల్లాపూర్ ప్రాంతంలో అందరు ఇలా అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాల్లో ఐకమత్యంగా ఉన్నారంటే గద్దర్ను ఆదర్శంగా తీసుకొని ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చివరిగా తెల్లాపూర్ అంటేనే ఒక మంచి పేరున్న ప్రాంతము, తెలంగాణపురం అని గతంలోనే పిలిచేవాళ్ళు. ఈ గద్దర్ విగ్రహం వచ్చిన తర్వాత కీర్తి ప్రతిష్ట మరింత పెరిగిందని చెప్పి చాలామంది చెప్పిన మాట.
అయితే ఈ తెల్లాపురంకి వచ్చే వరకు అంతకుముందు ఈ తెల్లాపురంలో ఈ గద్దరన్న ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్నాడు కాబట్టి ఈ గ్రామంతో గద్దరన్నకు సంబంధాలు ఉండడం మూలంగా గద్దరన్న ఇక్కడ ఉన్న యువతతోని కలిసి తిరగడం, యువతలో చేంజ్ తీసుకురావడం, వాళ్ళ ఆలోచన ధోరణిలో మార్పు తీసుకురావడం మూలంగా ఎంతో చైతన్యవంతంగా మారారు. ఆ ఇదంతా ఈ మార్పు కారణం గద్దరన్న కాబట్టి వాళ్ళ ఆలోచన విధానాలు కూడా గద్దరన్నలాగా ఉంటాయి కాబట్టి ప్రతి కార్యక్రమం ఇక్కడి నుంచే మొదలవుతుంది. అందుకోసమని
బండి సంజయ్ వ్యాఖ్యలు.
అయితే బండి సంజయ్ గారు ఏదైతే వాక్య వ్యాఖ్యలు చేసిండు గద్దరన్న పైన, బండి సంజయ్ తన పుట్టిన తను ఒక బీసీ వర్గానికి చెందిన వాడైనప్పుడు కూడా ఏ రోజు కూడా బీసీల కోసం కొట్లాడిన పాపాన బోలే. గద్దరన్న ఒక ఎస్సీ వర్గానికి చెందిన వాడని అయినప్పటికీ కూడా ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసం, సమాజంలో మార్పుల కోసం, వికలాంగుల కోసం, ప్రతి ఒక్కరి కోసం ప్రభుత్వాలను ప్రశ్నించాడు. అది గుర్తు తెలియని వ్యక్తి, అది గుర్తెరగని వ్యక్తి ఈ బండి సంజయ్. బండి సంజయ్ లాంటి వాళ్ళు కేవలం పదవి కాంక్షతోని మతాన్ని వాడుకుంటుర్రు. అదేవిధంగా తనకు పదవి కావాలనుకుంటే అప్పుడు బీసీ కార్డు యూజ్ చేస్తాడు. ముందు ముందు మనం చూస్తాం ఇవన్నీ. ఇవన్నీ గద్దరన్న మనకు ఈ అతని ఆలోచనల ద్వారా మనం తెలుసుకున్న విషయాలే. కాబట్టి గద్ గద్దరన్న బీసీల కోసం కొట్లాడింది కానీ ఇదే బండి సంజయ్ ఏ రోజు కూడా బీసీ అనే తన సొంతం కోసం వాడుకుండు కానీ ప్రజలు బీసీల కోసం ఎలాంటి ఉద్యమం కూడా చేయలేదు.
సో సో ఇది ఓవరాల్గా తెల్లాపూర్ మున్సిపాలిటీలో గద్దర్ జయంతి వేడుకలు అయితే వైభవంగా సాగుతూ ఉన్నాయి. ఇక్కడున్న పుర ప్రముఖులతో పాటు ఈ గద్దర్ విగ్రహం ఇక్కడ పెట్టడానికి ప్రధాన కారకుడైన Kolluri Bharath చాలా స్పష్టంగా చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంగణాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కోట్లాది రూపాయల నిధులు ప్రభుత్వం నుంచి తెచ్చేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆయన చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, తెల్లాపూర్ నుంచి.